చింతలు పుట్టినాక ఫస్ట్ టైం అయితే పోలియో డ్రాప్స్ వేయటానికి అయితే వెళ్తున్నాం అనమాట.
మేము
ఉండే దగ్గరనే పక్కనే వేస్తున్నారు, కానీ ఇంకా నేను ఒక్కదాన్ని వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది అనేసి మా వారు వచ్చాక వెళ్తున్నాము.
ఇక
విక్కీ సంగతి తెలిసిందే కదా, అక్కడికి వెళ్ళాక ఇద్దరిని తీసుకొని పోయినా కానీ ఆగడనేసి ఇంకా నేను ఒక నుంచి వెయిట్ చేశాను.
మార్నింగ్
మస్తు క్యూ ఉండే, ఇంకా అందుకు అందరూ అయిపోయినాక పోవచ్చులే అనుకున్నాను. మేము వెళ్ళే టైంకి అయితే అక్కడ ఎవ్వరు లేరు, ఇంకా అందుకోసమనే ఆ లైన్ కూడా లేకోకుండా ఇంకా నేనే డైరెక్ట్ గా అయితే పోయి కూర్చున్నాను అనమాట. వాళ్ళని చూడగానే చింతల్లి అయితే ఇంకా ఏమనుకుందో ఏమో ఒకటే ఏడుస్తే ఉంది, అస్సలు ఆగట్లేదు. విక్కీకి మాత్రం ఆ రోజు ఫుల్ కోల్డ్ అయింది. ఇక కోల్డ్ ఉన్న టైంలో వేయించొచ్చా లేదనేది నాకు డౌట్ ఉండే.
డే
పెళ్ళికి వేస్తున్నారు నాకెందుకులే అన్నట్టుగా ఉండేమో విక్కీ. ఇంకా మా చింతలు ఏడుస్తుంటే ఇక విక్కీ మాత్రం వెళ్తూనే ఉండే, అస్సలు వేయించుకోవట్లే ఆయన అయితే. విక్కీ పుట్టాకైతే ఇది సెకండ్ టైం. చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడు ఎప్పుడు వేయించాను వన్ ఇయర్ బ్యాక్, మళ్ళీ ఇప్పుడైతే సెకండ్ టైం అనమాట.
ఒకరి తర్వాత
ఒకళ్ళు అయితే వేయించాను. విక్కీ మాత్రం అస్సలు ఆగలేదు పాపం, ఇంజక్షన్ అనుకుందో వేపిస్తారేమో అనుకుని నేనైతే ఇక టైం చూసుకోకుండా ఆఫ్టర్నూన్ టైంలో అయితే వెళ్ళిపోయాము.
ఒకరోజు ఏమో.
ఇక నెక్స్ట్ డే రోజు కూడా వేసారనమాట.
ఓకే.
అండి అందరికీ బాయ్ బాయ్, నెక్స్ట్ వ్లాగ్ లో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి అలా.